అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైనటువంటి అరెస్టులు, అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. అలాగని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని తప్పు పట్టే ఉద్దేశంతో నేను మాట్లాడట్లేదు. గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, అల్లర్లు స్పష్టంగా వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని, వ్యక్తి కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని, సమాజంలో, సంఘంలో గౌరవం, మర్యాద, సాంప్రదాయాలతో కూడినటువంటి కుటుంబాల మీద అనవసరమైనటువంటి మాటలు మాట్లాడటం, తిట్టడం, నిందించడం, దూషించడం, ద్వేషించడం అనేది చాలా నేరం. చట్ట ప్రకారంగా వారు శిక్షకి అర్హులే. కానీ అది జరిగినటువంటి కొంతకాలం తర్వాత చర్యలు తీసుకోవడం, అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని వినియోగించుకొని వారిపై శిక్షలు వేయడం, వాళ్ళపై అరెస్టులు చేయడం అనేది చిన్నది బాధ కలిగించే అంశం. అది వెంట వెంటనే కానీ జరిగి ఉంటే ఎప్పుడైనా, ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్నో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్నో, పవన్ కళ్యాణ్ గారినో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారినో, లోకేష్నో, ఎగ్జాంపుల్ సోపాని మురళీకృష్ణ తిట్టాడు, పచ్చి బండబూతులు మాట్లాడాడు, వాస్తవమే. ఆ వెంటనే తన మీద క్రిమినల్ చర్యలు కానీ లేకపోతే ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టినా బాగుండు. అప్పుడే వెంటనే రిపోర్ట్లు ఇచ్చి సివిల్కి అయితే సివిల్, క్రిమినల్ అయితే క్రిమినల్, ఏదైనా చేస్తే మరింత గౌరవం ఈ ప్రభుత్వం మీద పెరుగునని, ప్రజలు మరింత హర్షించనని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. మీరు చేసింది తప్పు అని అయితే మాత్రమే మనం ఖచ్చితంగా ఆ విధమైనటువంటి ఎంత స్వేచ్ఛ స్వతంత్రపు హక్కులు ఉన్నప్పటికీ, వాక్ స్వేచ్ఛ ఉన్నప్పటికీ కూడా అది అదుపులో మాట్లాడుకోవాలి, హద్దులో ఉండాలి. కానీ సోపాని మురళీకృష్ణకు ఉంది బాగా నోటు దురుసు, మనిషికి నోటు దూల ఎక్కువ. నీకెందుకయ్యా, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే పుండు అయిపోయిందట ఏకంను. పులి పులిలాగే ఉంటుంది, నక్క నక్కలాగే ఉంటుంది. నేను జగన్మోహన్ రెడ్డిని చూసి ఆయన ఈ బోరుగడ్డ నీళ్ళు రకరకాల వాళ్ళందరూ కూడాను ఏదో గత ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, మాకు అధికార పార్టీ దన్ను ఉందని చెప్పేసి అనవసరమైనటువంటి నీలాప నిందలేసి, దుర్భాషలాడి, దూషించి వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాన్ని కూడా దూషించడం సరైన విధానం కాదు. ఖచ్చితంగా ఇలాంటి వారికి క్రిమినల్ అండ్